హాయ్ అండి, పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైన శ్రీ త్రయంబకేశ్వర ఆలయం అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నాసిక్ జిల్లాలో ఉంటుందండి. శివలింగం మూడు ముఖాలుగా ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటుంది. అభిషేకం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ఫోన్ ఎలో లేదు కాబట్టి నేను స్క్రీన్ పైన అయితే మీకు జ్యోతిర్లింగం అయితే చూపిస్తున్నాను. అక్కడ నుంచి మేము గోదావరి జన్మస్థలానికి అయితే వెళ్ళామండి. అక్కడ నుంచి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది గోదావరి జన్మస్థలం. గోదావరి జన్మస్థలాన్ని అయితే పవిత్ర జలంగా మా భావిస్తారు. ఇక్కడ కాలసర్పదోష నివారణ, పితృదోష పూజలకైతే బాగా ఫేమస్ అండి. గోదావరి జన్మస్థలం గోదావరి ఖండ్ అని పిలుస్తారు. తర్వాత ఇది అతిపెద్ద నదిగా మారి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర గుండా ప్రవహిస్తుంది. గోదావరిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ ఇక్కడే జరుగుతుందండి. చూసుకో చూడవలసిన ఒక మంచి ప్లేస్ అండి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో. పైనుంచి చూస్తుంటే చాలా దూరంగా గోదావరి నది అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచే మనకి గోదావరి నది పుట్టింది. చాలా బాగుందండి. అసలు చూడదగిన టూరిస్ట్ ప్లేస్లో ఇది కూడా ఒకటండి. మహారాష్ట్ర వెళ్తే కనుక ఈ ప్లేస్ని అయితే మీరు ఖచ్చితంగా చూసి రండి. చూడండి, చాలా బాగుంది. మీ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.